Hi, hello, welcome back to my channel crazy Shailu 143. ఇదిగో ఈరోజైతే ఆదివారం, మరి ఇంక మీ ఇంట్లో ఏం వండుకుర్రో నాకైతే తెలియదుల్లా. మా ఇంట్లో అయితే శుభ్రంగా మటన్ అయితే వండిన. ఇగో మటన్ చాలామంది కుక్కర్లో పెట్టుకొని ఉడకబెట్టుకొని తింటారు, గది అస్సలు మంచిది కాదు, అసలు టేస్ట్ కూడా ఉండదు. ఇంగో నేను చూపిస్తున్న విధంగా గిట్లా మూకుడులో పెట్టుకొని వండుకోర్రి, సూపర్గా ఉంటుంది. ఇంకా అందుకోసం ఏం లేదు, జర మందపాటి మూకుడు అయితే తీసుకోవాలి, జర మటన్ ఉడకాలి కదా మరి అందుకోసం అని. ఇంకా నేనైతే ఇక్కడ మంచిగా మందపాటి గిన్నె అయితే తీసుకున్నా, దాంట్లో మంచిగా 3 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే పోసిన. ఎందుకు 3 టేబుల్ స్పూన్లు పోసిన అంటే మా ఆయన తెచ్చింది కిలో మటన్ కాబట్టి. ఇంకా అందులో మంచిగా ఇంత ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, మెంతం కూర అయితే వేసిన. సో నేను రోజు కొంచెం మెంతం కూరతో వేద్దామని వండుదామని ఫిక్స్ అయినా జర మటన్ అనమాట. ఇంక ఎప్పుడు ఒకటే విధంగా వండుకొని తింటే ఏం టేస్ట్ ఉంటుందిలా, అప్పుడప్పుడు జర మటన్ వండే విధంగా కూడా చేంజ్ చేస్తూ ఉండాలి. ఇంకా నేనైతే గిట్లయితే వండుదామని ఫిక్స్ అయిపోయి వండుతున్నా. ఇంకా అందులోనే ఇంత మంచిగా ఇంత 2 స్పూన్ల నిండా అయితే మనం అల్లం ఎల్లిగడ్డ తీసుకోవాలా. జర అల్లం ఎల్లిగడ్డ జర ఎక్కువ వేసుకుంటేనే కూరలు మంచిగా రుచిగా ఉంటాయి ఉల్లా. ఇంకా అందులోనే గింత అయితే 1 టేబుల్ స్పూన్ అయితే పసుపు వేసుకోరు. ఇవి మంచిగా గోలిచ్చినాక ఇంకా మొన్న తెచ్చుకున్న మటన్ ముక్కలు ఉన్నాయి కదా, చూసిరా ఎంత లేత కూర తెచ్చిండో. మా ఆయన అయితే మస్తు తెస్తాడు ఇలా కూర అయితే, ఎప్పుడైనా కానీ ముదురు కూర అయితే తేడు, ఇట్లా లేత కూర తెచ్చుకుంటాడు. సో మీరు కూడా ఎప్పుడన్నా మటన్ షాప్కి పోయినప్పుడు మీ ఆయనకి చెప్పుర్రి జర లేత కూర తీసుకురండి అని చెప్పి. సో కూర టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. ఇంకా మంచిగా కలగలుపుకొని దీన్ని సిమ్లో ఉడికించుకోవాలా. ఎప్పుడైనా కానీ హై ఫ్లేమ్ మీద ఎప్పుడు కూరలు ఉడికియొద్దు. జర మనం నాన్ వెజ్ వండుకున్నప్పుడు ఎప్పుడైనా సరే తోటకూరలైనా లేకపోతే ఇట్లా నాన్ వెజ్లైనా మనం ఎప్పుడైనా సిమ్లో పెట్టి ఉడికించుకోవాలా. ఇంకా అట్లా మూత పెట్టుకొని ఉడికించుకొని లేదా ఇట్లా మీతో మాట్లాడుతుంటేనే ఇట్లా గుమగుమలాడుతూ పొంగుతూనే ఉంటుంది. ఇంకా మనం దీంట్లో నీళ్లు పోయాల్సిన అవసరం ఏం లేదు. ఇంకా మనం మటన్ వేసిన విధంలోనే దాంట్లోనే నీళ్లు ఉంటాయి కాబట్టి అవే మంచిగా పైకి పొంగి సిమ్లో మంచిగా ఉడుకుతుందిలా. అయితే మై కానీ నేను మిమ్మల్ని అడుగుడు మర్చిపోయిరా, మీరు ఎట్లా వండుతారో జర నాకు కామెంట్ చేసి చెప్పుర్రి. ఇంకా కొంతమంది దీంట్లో గోంగూరతో కూడా వండుకుంటారు, సూపర్గా ఉంటుంది. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా వండుకుంటారు. ఇంకా దీంట్లో అయితే మీరు తినే కారాన్ని బట్టి మంచిగా కారం దట్టిర్రి. ఇంకా మా ఇంట్లో జర మస్తుగా తింటారు కారం, జర తెలంగాణలో కదా ఉల్లా మంచిగా వండుకుంటాం. ఇంకా నేనైతే దీంట్లో 2 టేబుల్ స్పూన్ పెద్ద స్పూన్ నిండా అయితే మనం కారం అయితే వేసుకున్నాం. ప్రస్తుతానికైతే ఒక్క స్పూను నేనైతే ఇక్కడైతే ఉప్పు వేసుకున్నా, మళ్ళా టేస్ట్ చూసి మళ్ళీ వేసుకోవచ్చు. ముందుగా అయితే మనకు మటన్కి ముక్కలకు మంచిగా ఉప్పు పట్టాలి కాబట్టి ఫస్ట్ అయితే ఇలా వేసుకొని కలిపి పెట్టుకోర్రి. ఇంకా ఇది మంచిగా కలుపుకొని నీళ్ళు అయితే పోయకండ్రుల్లా, మనకున్న నీళ్ళతోటే సిమ్ములో ఉడికిచ్చిరనుకో ముక్క మంచిగా లోపటి దాకా మన కారం, ఉప్పు, పసుపు, అల్లం ఎల్లిగడ్డ మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ మంచిగా ముక్కకైతే పట్టాలా. అట్లా పట్టాలంటే ముందుగా మనమైతే సిమ్ములో పెట్టి మంచిగా ఉడికించుకుంటే ఇక మూత పెట్టేసి దీని ఒక 10-15 నిమిషాలు వదిలేర్రి. ఇంకా దాని జోలికి పోకుర్రుల్లా.
అంతమే కానీ మీరు ఇవాళ ఏం వండుకుర్రు? మటన్ వండుకుర్రా, చికెన్ వండుకుర్రా? ఇంకా చికెన్ అయితే కామన్ ఉల్లా, ఇంకా మటన్ వండుకుంటే పెద్ద స్పెషల్ కదా మన తెలంగాణ వాళ్ళకి. అర్రే, మీతో గిట్లా మాట్లాడుతుంటేనే టైం ఒడిచిపోతుంది. ఇంకా 15 నిమిషాలు అయితే మంచిగా ఉడికించుకున్నా. చూసిర్రా ముక్కకి ఎంత ముద్దుగా పట్టిందో ఉప్పు కారం. ఇంకా దీంట్లో మనం టమాటా వేసుకోవాలల్లా. నేనైతే ఒక చిన్న సైజు 2 టమాటాలు అయితే వేసుకున్నా. ఎక్కువ టమాటా అవసరం లేదు. ఏంటంటే జర టమాటా వేస్తే కూర ఎదుగుతుందని మన తెలంగాణలో ఎక్కువ నమ్ముతారు. ఇక అదే మనం కూడా ఫాలో అయిపోతున్నాం గంతే. ఇక మంచిగా టమాటా వేసుకున్నాక ఇంకా దీంట్లో మన మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఉంటాయి కదా, ఇంకా మర్చిపోయిన ఉల్లా, ఇలా కొంచెం నీళ్ళు పోసుకోరు, ఎందుకంటే నీళ్ళన్నీ ఇనికిపోయినాయి కదా, ఇంకా దాంట్లో ఏం లేదు డొప్ప. ఇక అది పోసుకోకపోయినా వదిలేసినాం అనుకో, ఇక గిన్నె మాడి బయటికి వెళ్తుంది ఇంకా వాసన. ఇక పక్కింటోళ్ళు ఎదురింటోళ్ళు తిట్టుడేమో కానీ ఫస్ట్ మన పెనిమిటే తిడతాడు, తేక తేక మటన్ కూర తెచ్చినా చిన్న తక్కువ రేటు ఉన్నది అనుకుంటున్నావే నువ్వు, అంత మాడగొట్టి పెట్టినావు నా ముఖానికి అంటాడు. గట్లా అనకుండా మనం మంచిగా 2 గ్లాసుల నీళ్ళు పోసుకొని మంచిగా దీన్ని ఇంకొక 10 నిమిషాలు ఉడికించుకుంటుర్లా. ఏం పోయేది ఉంది, కుక్కర్లో పెడితే మనకి ఎట్లయినా అర్ధ గంటకు ఎక్కువనే పడుతుంది. సో గిట్ల వండుకుంటే కూడా గదే టైం పడుతుంది. సో కుక్కర్లో ఏంటంటే అన్నీ వేసి మూత పెడతాం కదా, మనకి ఏం ఏర్పడదు. గిట్ల వండుతుంటే తెలుస్తుంది, జర అప్పుడప్పుడు తీసి కలుపుతుంటే కమ్మగా ఉంటుంది. చూసిర్రా టమాటా అయితే ముద్దుగా ఉడికిపోయింది, ఎంత పీసు లేకుండా ఉడికింది చూసిర్రా మెత్తగా. ఇక మనం మటన్ ముక్క కూడా గట్లనే దగ్గర దగ్గర పడుతుందిలే. అయితేమే కానీ ఇది ఇంక ఉడుకుతూనే ఉంటుంది. జర దీన్ని అయితే పక్కకు పెట్టుకుందాం. ఇప్పుడు ఆ మసాలాలు వేయకపోయినాం అనుకో, గిన్నె తీసి ముఖం మీద కొడితే మూతి పగిలిపోతుంది. ముందుగా అయితే అవి వేసుకుందాం రండి. ఇంకా మనమైతే దీంట్లో ఫస్ట్గా అయితే గింత ధనియాల పొడి, ధనియాల పొడి 2 స్పూన్లు కూడా వేసుకోర్రి, మస్తుగా ఉంటుంది. ఇంకా నేనైతే 2 స్పూన్లు ధనియాల పొడి వేసిన. మంచిగా మన రోట్లో నూరిన మంచిగా మసాలాలు అదే ఉల్లా జీలకర్ర, సాజీరా, లవంగ, పట్ట, ఇలాచి ఇవన్నీ వేసి మంచిగా నూరుకొని అదొక స్పూన్ వేసుకొని చాలు. ఎందుకంటే మనం కారం వేసుకున్న దాన్ని బట్టి మసాలా వేసుకోవాలి, లేకపోతే మసాలా ఘాటు ఎక్కువ కొడుతుంటుంది, ఇంకా అయిపోయి ఇంకా లేచిపోతాయి ఇంకా గిన్నెల ఇంట్లోకి వెళ్ళి. ఇంకా అట్లా వండుకోకుండా జర మటన్ అయితే చూసి చూసి వండుకోర్రుల్లా. ఫస్ట్ టైం వండుతున్న వాళ్ళు అయితే మద్దుగా వండుకోర్రి, ఇంక ఏం భయపడాల్సిన అవసరం లేదు. ఇంకా మసాలా వేసుకున్నాం కదా, ఇంకొక 5 నిమిషాలు ఉడికించుకోర్రి. ఇంకా దగ్గర పడుతున్నట్టే ముక్క. అబ్బబ్బబ్బబ్బా వాసన అయితే పక్కింటోళ్ళకి, ఎదిరింటోళ్ళకి, పైనింటోళ్ళకి, పొరుగింటోళ్ళకి అందరికీ పోతుంది, అంత ముద్దుగా వస్తుంది వాసన అయితే. ఇది ఉడుకుడే ఆలస్యముల్లా, ఇంకా ప్లేట్లో అన్నం వేసుకొని కుమ్ముతూనే ఉంటుంది చూడు నేనైతే. ఇక ముద్దుగా అయితే ఉడికింది కదా, ఇంకా చూస్తున్నా చూడుర్రి ముక్క ఎక్కడ ఉడికిందా లేదా చూసిరా ఎంత ముద్దుగా ఉడికిపోయిందో. ఇంకా మళ్ళీ ఒకసారి గిన్నెలో కూడా వేసి చూపిస్తా చూడుర్రి, ఇంకా మీకు ఇట్లా అర్థం కాకపోతే. ముక్క అయితే మస్తుగా ఉడికింది. ఇంకా కుక్కర్లో వండుకోకుండా అది ఏం చక్కగా ఉంటుందో అర్థం కాదు. మస్తు మంది కుక్కర్లో వేసి పడేస్తారు, జల్దీన అయిపోవాలని ముచ్చట. ఇంకొక 2 నిమిషాలు మగ్గించుకోర్రి. ఇంకా దీంట్లో మన కొత్తిమీర వేసుకొని దించుడే ఉంటుంది లాస్ట్కి. ఇంకా అయితే కానీ మీతో ఒక ముచ్చటైతే చెప్తా. ఈ వీడియో మీకు నచ్చిందా? అయితే నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోర్రి. ఇంగో నేనైతే ఇలా మంచిగా ముద్దుగా ఒక కట్ట కొత్తిమీర అయితే వేసిన. ఇంకా మనం ఎంతకైనా జర లాస్ట్ కొత్తిమీర వేస్తే ఆ టేస్టే వేరే ఉల్లా. అది ఎవడు చెప్పిండో తెలియదు కానీ కొత్తిమీర వేయకపోతే పానం అంతా విలవిలాడుతుంది, ఏదో మిస్ అయిన ఫీలింగ్ అయితే వస్తుంది నాకు. ఇంకా కొత్తిమీర అయితే వేసినా కదా, ముద్దుగా కలుపుకుంటారు అటు ఇటు కలుపుకున్నాక ఒక్క నిమిషం అట్లా మూత పెట్టి ఇట్లా తీయుర్రి సాల్, ఇక మన కూర ఉడికినట్టే. ఇక్కడైతే ఒక చిన్న క్లిప్ మిస్ అయిందిలా, అదే మూత పెట్టి ఉడికించుడు. సో మీరైతే మూత పెట్టి ఉడికించుకోర్రి. ఇంకా అన్నట్టు మర్చిపోయినా, మీకు ఇందాక ముక్క ఉడికిందో లేదో చూపిస్తా అన్నా కదా, ఇంకో ప్లేట్లు వేసి చూపిస్తున్నా చూడుర్రి. ఇంకో గిట్లా అంటే అట్లా ఉడికిపోయింది చూసినావా, ఎంత ముద్దు ఉడికిందో. సో మన తెలంగాణలో ఏ ఫంక్షన్కి పోయినా ఫస్ట్ మటన్ ఉడికిందా లేదా చూస్తారు, ముక్కలు పడ్డాయా లేదా చూస్తారు. గది మన తెలంగాణ స్పెషల్ మటన్ అన్నమాట ఇది.
అదేందో ఉల్లా మటన్ కూర వండినప్పుడల్లా గుండె డగ్ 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 అని కొట్టుకుంటుంది. ఎందుకంటే ముక్క ఉడికిందా లేదా, ముక్క ఉడికిందా లేదా చూసుడే సరిపోతుంది. ఇంకా కుక్కర్లో గందుకే వేసుకుంటారేమో కదా చాలామంది. ఇంకా వాళ్ళు వేసి ఒక 4 విజిల్ పెడితే కమ్మ ఉడుకుతుందని. కానీ నిజం చెప్తున్నల్లా అట్లా వండేదానికన్నా ఇట్లా వండి చూడుర్రి. మీరు కిలో వండుర్రి, 2 కిలోలు వండుర్రి, గిట్లా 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 లేచిపోతుంది కూర అయితే, అంత కమ్మగా ఉంటుంది. ఈ వీడియో మీకు ఎట్లా అనిపించిందో నాకు కంపల్సరీగా కామెంట్ చేసి చెప్పుర్రి. సో అంతకన్నా ముందు like, share, comment and subscribe చేసుకోండి మర్చిపోకర్రి. ఇంకొన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తా. చలో ఉంటాం అలా, బాయ్ బాయ్.